తెలుగు రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన పొట్టి శ్రీరాములు జీవితం అందరికీ ఆదర్శమని, ఆయన కృషితోనే తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిందని, పొట్టి శ్రీరాములు త్యాగం చిరస్మరణీయమని ఆర్యవైశ్య సంఘం నాయకులు వక్కలగడ్డ మల్లికార్జునరావు పిలుపునిచ్చారు. రాష్ట్ర అవతరణ కోసం ప్రాణాన్ని సైతం వదిలిన మహానీయుడు కోసం, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన చేసిన ఆత్మత్యాగం తెలుగువారి దృఢ సంకల్పానికి నిదర్శనమని, ఆ మహానీయుని జయంతి సందర్భంగా ఆయన స్మృతికి నివాళులర్పిస్తూ ప్రకాశం జిల్లా కనిగిరిలో నిర్వహించనున్న జయంతి వేడుకలకు మార్కాపురం పట్టణ మరియు పరిసర ప్రాంతాల నుండి ఆర్యవైశ్య నాయకులు, ఆర్యవైశ్య సంఘం నాయకులు వక్కలగడ్డ మల్లికార్జునరావు, ఆంధ్రప్రదేశ్ పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 40 ప్రత్యేక వాహనాల్లో 200 పైగా ఆర్యవైశ్యులు బయలుదేరి వెళ్లారు. ముందుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటంతో గడియార స్తంభం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ప్రత్యేక వాహనాలు కనిగిరి బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు వక్కలగడ్డ మల్లికార్జునరావు మాట్లాడుతూ అమరజీవి త్యాగాన్ని స్మరించుకుందామని, తెలుగువారి అందరికీ ప్రత్యేక రాష్ట్రం ఉండాలని 58 రోజుల పాటు అమరణ నిరాహార దీక్ష చేసిన పొట్టి శ్రీరాములు గుర్తుగా ఈ జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారికంగా నిర్వహించడంపై వారు హర్షాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్యులు తరలి వెళ్లారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి వేడుకలను ఈరోజు కనిగిరిలో జరపబోతా ఉన్నాము. దాని సందర్భంగా మార్కాపూర్ నుంచి 200 మంది దగ్గర దగ్గర 40 కార్లతోటి ఈరోజు కనిగిరి పట్టణానికి వెళ్ళబోతున్నాము. ఈరోజు తెలుగు రాష్ట్రాలు, తెలుగు మాట్లాడే ప్రజలు మొత్తము ఒకే చోట ఉండాలి, ఒకే రాష్ట్రంగా ఉండాలని తన ప్రాణాలను తృణప్రాయంగా త్యజించి 58 రోజుల పాటు ఆమరణ దీక్ష చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధించినటువంటి పొట్టి శ్రీరాములు గారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ, ఆయన్ను స్మరించుకుంటూ ఆయన జయంతిని ఘనంగా చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పించారు. దాని ప్రకారం రేపు ఈరోజు కనిగిరిలో జరపబోతున్నాం. దీనికి తరలి వస్తున్నటువంటి ఆర్యవైశ్యులకు, అన్ని కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరికీ కూడా వస్తున్నారు. దగ్గర దగ్గర 200 మంది తరలి వెళ్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేసినటువంటి అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.